Guntur నగరపాలక సంస్థకి దాదాపు 20-25% ఆదాయాన్ని సమకూర్చేటటువంటి నిర్మాణ రంగం, మేము కట్టేటటువంటి ఫీజులు కానివ్వండి, మేము నిర్మించినటువంటి బిల్డింగుల ద్వారా వచ్చేటటువంటి ఆస్తి పన్నులు కానివ్వండి, రకరకాలుగా మీకు 20 నుంచి 25% ఆదాయం సమకూరుస్తూ ఉన్నాం. అటువంటి విలువైనటువంటి కీలకమైనటువంటి నిర్మాణ రంగానికి సంబంధించి ఈరోజు మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్యను ఎలా పరిష్కరించాలన్నటువంటి వైనం కాకుండా ఆ సమస్యను మరింత జటిలం చేస్తూ ఆ ఫైల్ని ఏ విధంగా వెనక్కి నెట్టాలి, దాని ద్వారా ఎలా మనం అనధికారికంగా డబ్బులు వసూలు చేయాలన్నటువంటి దాని మీదే దృష్టి పెడుతున్నటువంటి, ముఖ్యంగా మా నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి సిటీ ప్లానర్ ప్రదీప్ గారు మమ్మల్ని వేధిస్తున్నటువంటి వైనాన్ని ఈరోజు విలేకరుల సమావేశం మీ ద్వారా గుంటూరు నగర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఈ గత 3-4 సంవత్సరాలుగా మీరు ప్రాసెస్ చేసినటువంటి ఫైల్స్ని ఈరోజు మీ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ అన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ వేయాల్సినటువంటి అవసరం ఉంది. విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలి, ఏసీబీ ఎంక్వైరీ వేయాలని చెప్పి నూతన ప్రభుత్వాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. మీరు ఎందుకు మా ఫైల్స్ని తొక్కిపెట్టి ఉంచుతున్నారు? సరైనటువంటి సహేతుకమైనటువంటి కారణాలు లేకుండా ఆ విషయాన్ని కూడా తేల్చాలి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చే విషయంలో కానివ్వండి, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మార్టిగేజ్ రిలీజ్ చేయాల్సినటువంటి విషయం మీద కానివ్వండి, మీరు ప్రదర్శిస్తున్నటువంటి నిర్లక్ష్యమైనటువంటి వైఖరిని ఖచ్చితంగా మేము దీన్ని సరైనటువంటి పద్ధతిలో దీన్ని ముందుకు తీసుకెళ్తాం. లీగల్గా మీ మీద ఫైట్ చేస్తాం, లీగల్గా కూడా మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా కుటుంబం సభ్యులుగా భావించి, మా కుటుంబంలో సమస్యగా భావించి నాలుగు గోడల మధ్య ఈ సమస్య పరిష్కారం కోసం మీకు అనేక సార్లు మీతోటి కలిసి సమావేశాలు పెట్టాం. కానీ మీ యొక్క పద్ధతిని మార్చుకోకుండా ఈరోజు మాకు కలగజేస్తున్న నష్టాన్ని దీని మీద తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈరోజు లీగల్ యాక్షన్ కూడా వెళ్లాల్సి వస్తుందన్న విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చూస్తున్నాం మనం పలకలూరు రోడ్లో గత 2-3 సంవత్సరాలుగా ఒక రోడ్డు వేయటానికి మీరు తీసుకుంటున్న సమయం ఎంత, దాని ద్వారా నగరానికి, నగరపాలక సంస్థకి ఎంత ఆదాయం పోతుందో కూడా గమనించండి. నగరం వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పలకలూరు రోడ్డు ప్రాంతాన్ని కేవలం ముఖద్వారంలో ఉన్నటువంటి 1 కిలోమీటర్ రోడ్డు వేయటం చేతగానటువంటి నగరపాలక సంస్థ మూలన ఈరోజు ఎంత ఆదాయం పోతా ఉంది. ఆ నగరపాలక పలకలూరు రోడ్డులో నిర్మాణంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అపార్ట్మెంట్లు కూడా ఈరోజు అక్కడ కొనుగోలుదారులు ఎవరూ లేక బిల్డర్లు ఏ విధంగా నష్టపోతున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. దయచేసి ఇప్పటికైనా కానీ సరే కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీ కింద పనిచేస్తున్నటువంటి అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు కనీసం ఇప్పటికైనా సరే మీరు దృష్టి సారించి పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్స్ అన్నింటినీ కూడా సత్వరమే మీరు క్లియర్ చేయాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.